కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలుంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి నక్షత్రం దాని సొంత లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటుంది. అవేమిటో మరియు ఏ నక్షత్రం వారు ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయము కలవాడు, బుద్ధిమంతుడు, సమర్థవంతుడు, గొప్ప శరీరం కలవాడగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, గుణవంతురాలు, వ్యవహారం నందు నేర్పగలది. భరణీ నక్షత్రం. పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, యథార్థంగా మాట్లాడేవాడగును. పుత్రిక జన్మించిన మిక్కిలి సుఖపడినది, తల్లిదండ్రులను పూజించనది అగును. కృతికా నక్షత్రం. పుత్రుడు జన్మించిన గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన అభిమానం కలది, కీర్తిమంతురాలు, తేజా అగును. రోహిణీ నక్షత్రం. పుత్రుడు జన్మించిన మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించేవాడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయుర్దాయము, మంచి సంతానం కలిగే. మృగశిరా నక్షత్రం. పుత్రుడు జన్మించిన శత్రువులను జయించేవాడు, పెద్ద పెద్ద కార్యములు సాధించేవాడగును. పుత్రిక జన్మించిన సౌందర్యవతి, సంతోషం కలది, గౌరవ ప్రతిష్టగలది, ధర్మకార్యాలు చేయునది. ఆరుద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, పనులయందు సమర్థుడు, చింతలేనివాడు. పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు. పునర్వసు నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, సంతోషపరుడు. పుత్రిక జన్మించిన శాంత స్వభావం కలది, బంధువులయందు ఎక్కువ ప్రేమ కలది, ఓర్పు కలది, ధర్మకార్యాలు చెయ్యగలది. పుష్యమే నక్షత్రం. పుత్రుడు జన్మించిన బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యయందు సమర్థుడు. పుత్రిక జన్మించిన రూపవతి, ధార్మికరాలు, దేవభక్తిగలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు. ఆశ్లేష నక్షత్రం.
పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన ధైర్యం కలది, విద్యావంతురాలగును. మఘా నక్షత్రం. పుత్రుడు జన్మించిన తేజవంతుడు, వాదించడంలో సమర్థుడు. పుత్రిక జన్మించిన గౌరవనీయులాలు, ధనవంతురాలు, దేవభక్తిగలది. పుబ్బ నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణము తెలిసినవాడు. పుత్రిక జన్మించిన ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రుజయం పొందినది. ఉత్తరా నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఐశ్వర్యవంతుడు, సుఖభోగాలు అనుభవించేవాడు, యథార్థం చెప్పేవాడు. పుత్రిక జన్మించిన స్థిరమైన మనస్సు కలది, ఇంటి పనుల్లో నేర్పగలది, గుణవంతురాలు, ధనవంతురాలు అగును. హస్త నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకార పారాయలు, అందమైనవాడు. పుత్రిక జన్మించిన గౌరవంతరాలు, ఐశ్వర్యాలు కలది, పెద్దలయుందు భక్తి కలది అగును. చిత్తా నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, భోగ్య భాగాలనుభవించేవాడు, సంచారప్రియుడు. పుత్రిక జన్మించిన రూపవతి, ఆభరణాలు ధరించేది, తల్లిదండ్రుల ఆదరణ పొందినది, సౌఖ్యము అనుభవించినది. స్వాతి నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు, సత్యం పలుకువాడు, వ్యాపారంనందు నేర్పగలవాడు, విద్యావంతుదగును. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు గలది, సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానం కలది, పనులయందు నేర్పగలది. విశాఖ నక్షత్రం. పుత్రుడు జన్మించిన సూక్ష్మబుద్ధి కలవాడు, ఇంద్రియములను జయించువాడు, ధనవంతుడు, దయగలవాడు. పుత్రిక జన్మించిన విశేషంగా తీర్థయాత్రలు చేసేది, ధనవంతురాలు, బంధు ప్రేమగలది. అనురాధ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పరదేశమందు నివసించువాడు, రాజకార్యమునోను ఆసక్తిగలవాడు. పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపంగలది, గర్భం లేనిది, ధనవంతురాలు, గుణవంతురాలు అగును.
జ్యేష్ఠా నక్షత్రం. పుత్రుడు జన్మించిన శ్రమలను ఓర్చుకున్నవాడు, అసత్యం పలికేదానికి భయపడేవాడు, జాగ్రత్తతో సంచరించేవాడగును. పుత్రిక జన్మించిన చక్కగా మాట్లాడేది, పెద్దలను గౌరవించేది, భాగ్యవంతురాలు, సోదరులయందు పుత్రులయందు అధిక ప్రేమగలది అగును. మూలా నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌఖ్యము అనుభవించేవాడు, ధర్మం తెలిసినవాడను, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడగును. పుత్రిక జన్మించిన ధనం నందు ఆసక్తి లేనిది, పతిభక్తిగలది, దైవభక్తిగలది అగును. పూర్వాషాఢ నక్షత్రం. పుత్రుడు జన్మించిన విజయవంతుడు, ప్రసన్నమైన ముఖం గలవాడు, దానపరుడు, అభిమానవంతుడగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు గలదు. ఉత్తరాషాఢ. పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శౌర్యుడు, పుత్ర సంతానం కలవాడగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, ఇతరుల హృదయం సులువుగా గ్రహించినది, భర్త ప్రేమ పొందగలిగేది. శ్రవణ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పండితుడు, ధైర్యవంతుడు, వాదోపవాదనలో పరాక్రమవంతుడగును. పుత్రిక జన్మించిన దానధర్మములు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు అగును. ధనిష్ఠా నక్షత్రం. పుత్రుడు జన్మించిన వ్యసనాలకు దూరంగా ఉండువాడు, ఆరోగ్యవంతుడు, పునవంతుడగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, పురాణాలను ఆసక్తిగలది అగును. శతభిష నక్షత్రం. పుత్రుడు జన్మించిన భార్య అందు ప్రేమగలవాడు, విద్యావంతుడు, రూపవంతుడు. పుత్రిక జన్మించిన దానధర్మం చేయునది, దేవభక్తిగలది, నేర్పుగలది, సంతానవంతురాలు అగును. పూర్వాభాద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయువాడు, శౌర్యము కలవాడగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, దేవభక్తిగలది, మంచి సంతానం గలది, విద్యా వినయము కలగదు. ఉత్తరాభాద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనం గలవాడు, ధర్మకార్యాలు చేయువాడు, శత్రువులు జయించువాడు, చక్కగా మాట్లాడేవాడగును. పుత్రిక జన్మించిన ఓర్పు సహనం కలది, ధనవంతురాలు, గౌరవంగా జీవించినది అగును.
రేవతి నక్షత్రం. పుత్రుడు జన్మించిన కీర్తిమంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యము గలవాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేరినది, చురుకైనది, సుందరమైనది అగును. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.